పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. లలిత అడ్వాన్స్ ప్లాన్.
ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళు క్లాసెస్ కోసం కాంటాక్ట్ అవ్వచ్చు, మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో బ్యాక్ పెయిన్ తగ్గడానికి, PCOD బాగా PCOS, ovaries, regular periods ఉన్న వాళ్ళకి తగ్గడానికి, బ్యాక్ మజిల్స్ బాగా స్ట్రెంగ్తన్ అవ్వడానికి, స్పాండిలైటిస్ రాకుండా ఉండడం కోసము, ఎప్పుడు నీరసంగా ఉంటారు చాలామంది, ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే చాలా టైర్డ్ అయిపోయిన ఫీలింగ్ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రాక్టీసెస్ చేస్తే the best body ఎప్పుడు యాక్టివ్గా ఉంటుందో ఆ ప్రాక్టీసెస్ని చూపిస్తాను. చాలా సింపుల్గా పొట్ట మీద పడుకొని చేయొచ్చు. ఇంక పొట్ట మీద పడుకొని చేస్తున్నాము అంటే మనకు పొట్ట మజిల్స్ కూడా బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి, ఆబ్వియస్లీ పొట్ట తగ్గుతుంది. అలాంటి ప్రాక్టీసెస్ని ఇప్పుడు చూసేద్దామా? Very simple. వీటిని చూపించే ముందు సింపుల్ టెక్నిక్ కూడా చెప్తాను. ఏంటి అంటే, భోజనం చేసే ముందు ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళు 2 గ్లాసెస్ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు తాగండి. బాడీలో చాలా చేంజెస్ జరుగుతాయి. పొట్ట బాగా శుభ్రం అవుతుంది, మనకు వేస్టేజ్ అంతా బాగా క్లీన్ అయిపోతుంది. తిన్న ఆహారాన్ని బాగా నమిలి నమిలి తినండి. ఎంత బాగా నమిలి తింటే మన బాడీకి అంత బాగా సెట్ అవుతుంది. పడుకునే ముందు ఖచ్చితంగా 1 గ్లాస్ ఆఫ్ గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మన లైఫ్ స్టైల్ ఎలా మారిపోయిందంటే తిన్న వెంటనే పడుకోవడము, హడావిడిగా తినడము, తినేదానికి టైం లేదని నిలబడుకొని తినడము, ఇవన్నీ చేయడం వల్ల మన బాడీ అనేది నీరసంగా అనిపిస్తోంది అని చెప్తున్నారు కదా. వీటన్నిటికీ కారణం ఇదే. మనం ఎప్పుడైతే బాగా నమిలి నమిలి తింటామో బాడీలోకి ఎంత ఫుడ్ మనం గ్రాస్పింగ్ ఉంటుందో అంత బాగా డైజెషన్ అనేది జరుగుతుంది. లేదు అంటే వేస్టేజ్ వేస్టేజ్ లాగే వెళ్ళిపోతుంది. అందులో ఉన్న వైటమిన్స్, మినరల్స్ ఏది బాడీకి అందడం లేదు. ఇదొకటి. ఈ హడావిడిగా తినడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడము, డైజెషన్ సరిగా అవ్వలేదు అంటే బాడీ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. వీటి నుంచి బయటపడ్డాము అంటే ఎనర్జీ బాగా ఉంటుంది. ఇలా రెగ్యులర్గా లైఫ్ స్టైల్ బాగుంది అంటే స్ట్రెస్ ఉండదు. స్ట్రెస్ లేదు అంటే మనకు ఈ ఇర్రెగ్యులర్ Periods కానీ PCOD, PCOS problems కానీ ఉండవు. స్పైన్ అండ్ డిస్క్ ప్రాబ్లమ్స్ కూడా ఎందుకు వస్తున్నాయంటే మెయిన్ రీజన్ స్ట్రెస్ అనే చెప్పాలి. సో ఒక్కొక్క దానికి ఇంటర్లింక్ ఉంది కాబట్టి అన్ని విషయాలు ఒకటేసారి మాట్లాడుకోలేం కాబట్టి ఒక్కొక్క వీడియోలో సింపుల్ సింపుల్ మనము లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాల్సిన టిప్స్ అనేది చెప్పుకుంటున్నాం. ఇవి ఫాలో అవ్వండి. ఇప్పుడు చూపిస్తాను. బ్యాక్ బోన్ స్ట్రెంథనింగ్ అవ్వడానికి, ఇర్రెగ్యులర్ Periods తగ్గడానికి, బ్యాక్ పెయిన్ తగ్గడానికి సింపుల్ ప్రాక్టీసెస్ చూపిస్తాను. వచ్చేసాయండి. ఎంత రిలాక్సింగ్గా ఉంటుందంటే ఆఫీస్ నుంచి రాగానే బాగా టైర్డ్ అయిపోయి ఉంటారు కదా, బోర్లా పడుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ కూడా చేశారంటే చాలా మంచిది. చేద్దామా? వచ్చేసేయండి. చూడండి, స్లోగా బోర్లా పడుకోవాలి. స్లోగా ఇలాగా రిలాక్సింగ్గా పడుకోండి. టూ పామ్స్ని చెస్ట్ దగ్గర ఉంచుకోండి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ మన నెక్ మజిల్స్ వరకే పైకి లిఫ్ట్ చేస్తే సరిపోతుంది. Exhale down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, hold. అలా అంటే ఇప్పుడు చూడండి, నేను హ్యాండ్స్ రిలీజ్ చేసేసినా సరే ఉండగలుగుతాను అనమాట. 2 4 6 8 10. స్లోగా ఎల్బోస్ని ఇలా ప్రెస్ చేసి ఇంకొంచెం స్పైన్ని పైకి లిఫ్ట్ చేస్తాం. స్పైన్ మజిల్స్ అంతా రిలాక్స్ అయిపోతూ ఉంటాయి. పామ్స్ని ఇలా చిన్లో ఉంచుకొని లెగ్స్ని అప్ డౌన్ మూమెంట్స్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. Cross movements. 1 2 3 4 5 6 7 8 9 10. Rotation. 1 2 3 4 5. Reverse. 5 4 3 2 and 1. Next cross movements. ఈ క్రాస్ మూమెంట్స్ మనం ఎన్ని చేయగలిగితే అన్ని చేయాలి. ఎందుకంటే క్రాస్ మూమెంట్స్ చేసేటప్పుడు చూడండి, హిప్ జాయింట్స్ అనేది బాగా కదులుతాయి అన్నమాట. హిప్ ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది, కంఫర్ట్గా చేయగలుగుతారు. At the same time fat loss కూడా బాగుంటుంది. తగ్గాలి, హిప్ ఫ్యాట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు ఈ సైడ్ మూమెంట్స్ ఇట్లా క్రాస్గా చేసే మూమెంట్స్ మినిమం డైలీ 50 to 100 చేసి చూడండి, ఎంత రిలాక్సింగ్గా ఉంటుందో. బాగా తొందరగా రిజల్ట్ కూడా తెలుస్తుంది. ఎస్, నెక్స్ట్ చూడండి, స్లోగా రొటేషన్స్. 1 2 3, 4, reverse, 4. ఈ పొట్ట మీద పడుకొని చేసే ప్రాక్టీసెస్ అన్నీ కూడా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తాయి, PCOD PCOS ప్రాబ్లమ్స్ని తగ్గిస్తాయి, పొట్ట మజిల్స్ బాగా స్ట్రెంగ్తెన్ చేస్తాయి, బ్యాక్ మజిల్స్ని బాగా స్ట్రెంగ్తెన్ చేస్తాయి. Just relax, deep breathing, deep breath out. మెల్లగా లెగ్స్ని డౌన్ చేసుకోండి, హ్యాండ్స్ని ముందుకు తీసుకోండి. డీప్ బ్రీతింగ్ తీసుకోండి, ఎగ్జేల్ కంప్లీట్లీ. నా రైట్ లెగ్ని లెఫ్ట్ హ్యాండ్ని లిఫ్ట్ చేయాలి. చూడండి, టోస్ని ఇలా టక్కించేసి inhale, right leg left hand down, exhale left leg right hand release. ఇలా రిపీట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. Just relax, deep breathing and deep breath out. Next హ్యాండ్స్ని shoulder లెవెల్లో ఉంచుకోవాలి. రైట్ లెగ్ లిఫ్ట్ చేసి లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ లెగ్ లిఫ్ట్ చేసి రైట్ సైడ్కి ట్విస్ట్ చేయాలి. చూడండి, రైట్ లెగ్ లిఫ్ట్ చేసి స్లోగా left side release. Then left leg lift చేసి రైట్ సైడ్ రిలీజ్. ఇలా 6 times minimum each side practice చేసి 10 కౌంట్స్ లాగా హోల్డ్ చేయండి. లాస్ట్లో ఈ ప్రాక్టీసెస్ రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఈ బ్యాక్ మజిల్స్ అంతా కూడా బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి, ఈ బ్యాక్ ఫ్యాట్ తగ్గుతుంది, స్పైన్ మనకు డిస్క్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. నెక్స్ట్ చూడండి, చెస్ట్ పక్కన చేతులు ఉంచుకొని లెగ్స్ని ఇలా కంఫర్టబుల్గా నీస్ మధ్యలో గ్యాప్ పెట్టుకొని లిఫ్ట్ చేసుకుంటూ inhale up, exhale down, inhale up, exhale down, inhale up and hold, maintain. 2 4 6 8 10. Slowly down. Next right లెగ్ని పైకి తీసుకొని ఇలా బాలాసన అంటారు. రిలాక్స్ అయ్యారంటే అసలు ఎంత టైర్డ్గా ఉన్న బాడీ అయినా సరే చాలా రిలాక్స్ అయిపోతుంది. ఇలా ఇటు సైడ్ ఒక 1 మినిట్ రిలీజ్ చేసి లెఫ్ట్ సైడ్ ఒక 1 మినిట్ రిలాక్స్ అవ్వాలి. నెక్స్ట్ నార్మల్గా లేచి కూర్చునే పొజిషన్కి వచ్చేద్దాం.
ఎస్, చూసారు కదా, very simple practices. Back pain తగ్గాలి, స్పాండిలైటిస్ రాకుండా ఉండాలి, పొట్ట మజిల్స్ బాగా స్ట్రెంగ్త్ అవ్వాలి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ పోవాలి. వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఈ లయింగ్ పొజిషన్ ఆసనాస్. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, బాడీని రీ ఎనర్జైజ్ చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతాయి. నమస్తే.